వైఫల్యం లేదు ఇందులో టీటీడీ వైఫల్యం లేదు తను నన్ను బాధ చేస్తున్నారు ఈ మధ్య క్రితం కంటే ఎంతో బెటర్ వాస్తవ విషయం చాలా మందికి తెలియదు భక్తులు అంతా ప్రయాణం చేసి ఆత్రులతో వచ్చి క్యూలో నిలబడ్డారు ఇలా నిలబడ్డాడు భక్తులంతా బ్లెడ్ షుగర్ పడిపోయింది వాళ్ళకి బ్లెడ్ షుగర్ పడిపోయింది నేను చాలా మంది పడిపోయిన భక్తులు పక్కనే స్థానికులు ఉన్నారు ఇంకా పెద్ద రిజర్వాళ్ళు చాలా మంది కళ్ళతో చూసి చెప్పారు ఎవరు వాళ్ళు చెప్తున్నా వెంటలేదు తట్లా లేదు వాళ్ళకైనా వాళ్లే పడిపోయారు ఇది వాస్తవం దీనికి శ్యామరావు గారి వెంకయ్య గారి టీవీ గారి తాజా కానీ పోలీసులు గారి సంబంధం మరి చాలా ఆశతో వచ్చారు వచ్చి అక్కడ మేలు జరుగుతుంది అని మరి అడుపు అంటే ఏమి నిలబా వచ్చి క్యూ లైన్లో నిలబడ్డారు అక్కడికి అక్కడికే పడిపోయారు చచ్చిపోయారు ఇప్పుడు ఆడ పోస్ట్ మార్టం చేసిన దూరకదా కడుపులో ఏమీ లేకుండా క్రియే లేకుండా ఆస్తులతో మరికెళ్ళారు అందుకే చనిపోయారు ఇందులో చీచని వైఫల్యం లేదు బాగా చేస్తున్నారు నిన్న కూడా నేను పోయి వచ్చాను పైకి జాగ్రత్తగా చేస్తున్నారు టీటీడీ అధికారులు వాళ్ళందరూ నేను అభినందిస్తున్నాను ఈ భక్తులు చనిపోయిన దానికి మరి టీటీడీకి అది వ్యక్తులు వల్లే జరిగింది పాపం అమాయక భక్తులు రాత్రంతా రైళ్లలో బస్సుల్లో ప్రయాణం చేసి మరి క్యూలో లేట్ అయితే ఏమో అని తినకుండా వచ్చి క్యూలో నిలబడ్డారు తప్ప తప్పని పడ్డారు పడ్డ కూడా వాళ్ళ ముక్కున్న చూసిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు ఇది వాస్తవం రెండో విషయాన్ని గురించి అయినా నేను చెప్పాలనుకున్నా విశాఖపట్నం నిన్న మోడీ మోడీ మోసం చేస్తున్నాడు బుక్ ఫ్యాక్టరీని గురించి మాట్లాడకపోవడం తప్పు భారతీయ జనతా పార్టీ బుక్ ఫ్యాక్టరీని ఇరవై రెండున్నర లక్షల కోట్ల ఆస్తులను అమ్ముకోవాలని చూస్తున్నారు దీన్ని బుక్ ఫ్యాక్టరీ ఆంధ్రుల హక్కు దీన్ని మోడీ నిన్న ఏం మాట్లాడకపోవడానికి లేదు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం ఖండిస్తున్నాం ఒక చిన్న మాట చంద్రబాబు వస్తున్నాడు చంద్రబాబు గురించి కూడా చెప్పదలుచుకున్నాను చంద్రబాబు నాయుడు బలి ఎక్కువ పొగొడుతున్నాడు తగ్గించడం మంచిది నిన్న మోడీని బలి పొగడుతున్నాడు మేము పుడుకో ముద్దులు పెట్టుకున్నంత పని చేశారని నిన్న ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టబ్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు